Kollywood most bachelor hero Simbu తన కొత్త చిత్రంలో ఉత్తర చెన్నై నేపథ్యంలో గ్యాంగ్ స్టర్ పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. జాతీయ అవార్డు గ్రహీత వెట్రిమారన్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి అరసన్ అనే టైటిల్ను సైతం ఖరారు చేశారు. అయితే ఇందులో ఆయన సరసన ముగ్గురు హీరోయిన్లు నటించనున్నట్లు సమాచారం. త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనున్న చిత్రంలో ఇప్పటికే శింబు సరసన సాయి పల్లవి చేస్తున్నట్లు కాదు కాదు సమంత నటిస్తున్నట్లు వార్తలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ వార్తలు కాదని ఈయన సరసన ముగ్గురు భామలు చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. వారిలో సమంత, కీర్తి సురేష్ పేర్లను ఖరారు చేసినట్లు కోలీవుడ్ వర్గాల సమాచారం. మరో హీరోయిన్ గా సాయి పల్లవిని తీసుకునేందుకు సంప్రదిస్తున్నారట. శింబులో సాయి పల్లవి నటించేందుకు అంగీకరిస్తే అరసన్ మూవీలో శింబు సరసన ముగ్గురు ప్రముఖ హీరోయిన్లు నటిస్తారు. మరోవైపు శ్రీలీలతోనూ మేకర్స్ సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. ఈ చిత్రాన్ని బా క్రియేషన్స్ బ్యానర్ పై ప్రముఖ నిర్మాత కె గణేష్ నిర్మిస్తున్నారు. కాగా దీపావళిని పురస్కరించుకుని అక్టోబర్ పదహారున సాయంత్రం ఈ చిత్ర టాప్ ప్రోమోను వీడియో రిలీజ్ చేయనున్నారు.